Hi friends, welcome to crazy brothers love. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన క్రేజీ వ్లాగ్ వచ్చేసి Long hair village. వామ్మో, అక్కడి మహిళల జుట్టు 6 నుంచి 7 అడుగులు ఎలా పెరుగుతుందో తెలిస్తే నోరెళ్ళబెడతారు. చైనాలో గులియన్ అనే నగరం ఉంది. అక్కడ ఇప్పటికీ కూడా మహిళల జుట్టు 6 నుంచి 7 అడుగుల పొడవు పెరుగుతుందట. ఈ క్రమంలో ఆ గ్రామస్తుల గురించి ప్రస్తుతం నెట్టింట తెగ చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అమ్మాయిలు మాత్రం తమ వెంట్రుకల కోసం అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. మార్కెట్లో లభించే అనేక రకాల ప్రోడక్ట్స్లను ఉపయోగిస్తుంటారు. కొంతమంది కెమికల్స్ ఉన్న షాంపూలను ఉపయోగిస్తే మరికొందరు మాత్రం న్యాచురల్గా ఉన్న వాటిని ఉపయోగించేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. కానీ కొందరు మాత్రం జుట్టును అసలు పెంచుకోరు. తరచుగా బ్యూటీ పార్లర్లకు వెళ్తూ ఎప్పటికప్పుడు జుట్టును ట్రిమ్ చేసుకుంటూ ఉంటారు. ఒక మూర జుట్టు పొడవు ఉంటే చాలని ఇటీవల అనుకునే అమ్మాయిల సంఖ్య చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే చైనా సౌత్ భాగంలో గులియన్ అనే నగరం ఉంది. ఇక్కడికి 2 గంటల దూరంలో హవాంగ్లు అనే గ్రామం ఉంది. ఇక్కడ మహిళల జుట్లు చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ వారి జుట్టు కనీసం 6 నుంచి 7 అడుగుల పొడవు ఉంటుందట. అనాదిగా అక్కడి వాళ్ళు అసలు వెంట్రుకల్ని మాత్రం కట్ చేసుకోరంట. అంతేకాకుండా తమ జుట్టు మందంగా ఉండేందుకు షాంపూలు ఏవి వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అనాదిగా వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ను తయారు చేసుకుంటారంట. ఆ ప్రోడక్ట్స్ని మాత్రమే కంటిన్యూగా యూస్ చేస్తున్నారంట. అందుకే ఇప్పటికీ కూడా చైనాలోని యాబోతగ గురించి, ఆచారాలు, వాళ్ళ పద్ధతుల గురించి తరచుగా వార్తల్లో వైరల్ అవుతూనే ఉంటాయి. తాజాగా వీరి హెయిర్ స్టైల్ సీక్రెట్ వల్ల వీళ్ళు మరోసారి వార్తల్లో నిలిపోయారు. వీరి ఎంట్రుకలు కనీసం 1 కేజీ బరువు ఉంటుందంట. అంతేకాకుండా వీరు 8 ఏళ్ల ప్రాయంలో ఒకసారి తమ జుట్టును కట్ చేసుకుంటారంట. అందుకే ఇప్పటికీ కూడా వీరి జుట్టు వెనుక ఉన్న సీక్రెట్ తెలుసుకోవడం కోసం చాలామంది అక్కడికి వెళ్తుంటారు. పెళ్ళైన మహిళలు తమ జుట్టుని స్కార్ఫ్లో ఫోల్డ్ చేసుకుంటారంట. అంతేకాకుండా చనిపోయిన పూర్వీకుల ఆశీస్సుల కోసం వీరు వెంట్రుకల్ని మాత్రం అస్సలు కట్ చేయరంట.